నమస్తే friends, ANR bike repairs. Activa ఈ front brake cables ఇవి నట్ అనేది టైట్ అయిపోయి బ్రేక్ కేబుల్స్ అనేది ముందుకు కానీ వెనక్కి కానీ కదలలేదు, తిరగట్లేదు అంటే మేమైతే భయ్యా కొత్త కేబుల్స్ తీసుకొచ్చేసాము. ఈ కేబుల్స్ అనేది ముందుకి వెనక్కి తిరగట్లేదు, నట్టు టైట్ చేయడానికి లూజ్ చేయడానికి రావట్లేదు అంటే మాత్రం కట్ చేసి పడేస్తాం. అక్కడికి కట్ చేసి కొత్త కేబుల్ ఎలాగ వేస్తున్నాం కదా అందుకని చెప్పి పాత కేబుల్ అట్ని ఇట్లా ఈ విధంగా కట్ చేసేసి తీసేసుకొని మళ్ళీ కొత్త వేసేస్తాం అనమాట. సో అది మనకి గ్రైండింగ్ మిషన్ ఉంటేనే, కటింగ్ మిషన్ ఉంటే మాత్రమే మనం ఈజీగా దాన్ని కట్ చేసుకొని కొత్త వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ఆ స్ప్రింగ్ కట్ చేయకోకుండా స్ప్రింగ్ పక్కకు లాక్కొని కట్ చేసాం కదా. ఇప్పుడైతే అవి రావట్లేదు కాబట్టి ఆ రబ్బర్స్ అనేది ఇట్లా లాగేసుకొని ఫ్రంట్ మొత్తం ఆ రబ్బర్ అనేది క్లీన్ దగ్గరకు లాగేసుకొని కేబుల్స్ అనేది ఈజీగా తీసుకోవచ్చు అనమాట. మీకు కూడా ఎప్పుడైనా ఇలాగ అయితే మాత్రం కంపల్సరీగా కట్ చేసేసుకొని తీసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.